అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో గలమెత్తిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, మీ లెక్క మా సీఎం ఇంజనీర్ కాదని చమత్కారం. పదవ తరగతి పరీక్ష కేంద్రాలను పరిశీలించిన పెద్దపల్లి డీసీపీ కరుణాకర్, జిల్లాలోని నలభై ఒక్క పరీక్ష కేంద్రాల వద్ద సఫిషియెంట్ బందోబస్తు ఏర్పాటు చేసినట్టు వెల్లడి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో రౌండ్ టేబుల్ సమావేశం. గుజరాత్, రాజస్థాన్ వ్యాపారులు జీరో దందా చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారన్న వక్తలు. పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో ఇఫ్తార్ వింద్, మత సామరస్యానికి ఇఫ్తార్ వింద్ ప్రతీక అన్న గాయత్రి విద్యా సంస్థల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్. ప్రారంభమైన పదవ తరగతి పరీక్షలు మొదటి రోజు పెద్దపల్లి జిల్లాలో పరీక్ష రాసిన ఏడు వేల మూడు వందల డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులు. డిగ్రీ ఫలితాలలో అత్యుత్తమ ఫలితాలు సాధించిన Peddapalli Gayatri degree and P G కళాశాల విద్యార్థినులు అభినందించిన కరస్పాండెంట్ అల్లంకి శ్రీనివాస్, అధ్యాపక బృందం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉరుములు, మెరుపులు, ఈదురు గాలులతో భారీ వర్షం, కూల్గా మారిన వాతావరణం. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ముఖ్యుల సమావేశం. అసెంబ్లీ సమావేశాలలో ఉద్యమకారుల సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి.